నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సినీ పరిశోధకులు Imandi Ramarao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఆ, సార్, akhanda two తాండవం అయితే ఇప్పటి వరకు కూడాను ఆ మంచి, నిజంగానే మంచి విందులు ఇచ్చింది అందరికీ కూడా. చాలా ఎంజాయ్ చేశారు, ఇంకా చేస్తూనే ఉన్నారు. మరి ఇప్పుడు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ లో ఉన్నారు అందరూ కూడాను. థర్టీ ఫస్ట్ నైట్ ఈ రోజు మాత్రము స్పెషల్ గా టికెట్స్ rates చాలా తక్కువకి ఇస్తూ ఉన్నారు, ఓన్లీ ప్రేక్షకుల కోసమే అని అన్నారు. సో ఏమంటారు సార్, ఎంత తగ్గిస్తున్నారు ఏంటి అసలు?
అంటే వీళ్ళు akhanda two మాత్రం అనేకమైనటువంటి మలుపులు తిరిగి, చిత్ర విచిత్రమైనటువంటి మలుపులు తిరిగి ఈరోజు హ్యాపీగా వంద కోట్లు దాటి సక్సెస్ఫుల్గానే నడుస్తుంది.
ఉమ్,
దీని మరో ప్లస్ పాయింట్ ఏమిటంటే, వీళ్ళ పెద్ద సినిమాలు తొమ్మిదో తారీఖున రాజాసాబు, పన్నెండో తారీఖున మనశంకర వరప్రసాద్ రాబట్టి ఆ తొమ్మిదో తారీఖు వరకు akhanda two రన్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఈ చిన్న టికెట్లు యాభై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, నూట యాభై రూపాయలు, మ్యాక్సిమం నూట యాభై రూపాయలు అనమాట. నూట ఐదు రూపాయలు, యాభై, డెబ్బై ఐదు, నూట ఐదు పెట్టారు. మ్యాక్సిమం నూట యాభై రూపాయలు పెట్టుకోవచ్చు అని చెప్పారు అనమాట.
ఓకే.
ఈ టికెట్లు మీకు తొమ్మిదో ఎనిమిదో తారీఖు వరకు కొనసాగుతాయి. అది ఎడిషనల్ లాభం.
ఓకే.
అంటే సినిమా చూసే వాళ్ళందరూ కూడా ఆ ఎనిమిదో తారీఖు వరకు akhanda two నిర్విఘ్నంగా ఆడుతుంది కనుక అది పెద్ద ప్లస్ ప్లస్ పాయింట్ అయింది.
ఉమ్,
అంటే balakrishna గారి తాలూకు ఫ్యాన్స్ చాలా ఆనందించే విషయం కదా. అలాగే మంచి థియేటర్లో ఆడుతుంది కనుక మనశంకర వరప్రసాద్ కూడా పన్నెండో తారీఖున వస్తుంది కనుక పన్నెండు వరకు పదకొండు వరకు akhanda two ఆడుతుంది అన్నమాట.
ఉమ్,
ఈ రెండు థియేటర్లలో కూడా వీళ్ళు చిన్న అంటే టికెట్లు అంతకుముందు పెద్ద టికెట్లలో కొనుక్కొని చూడలేని వాళ్ళందరూ కూడా చిన్న టికెట్లలో సులువుగా కొనుక్కొని చూస్తారు కదా.
ఉమ్,
అంత పెద్ద టికెట్ పెట్టుకొని కొనుక్కొని చూడలేరు వీళ్ళు. balakrishna గారి ఫ్యాన్స్ కానీ balakrishna గారికి కానీ కలిసి వచ్చింది ఏంటంటే చూడలేని వాళ్ళందరూ కూడా మళ్ళీ చూస్తారు.
ఉమ్,
పెద్ద టికెట్ కాకుండా చిన్న టికెట్లు అంటే హ్యాపీగా వెళ్ళి చూసి రావచ్చు కదా. ఇంటిల్లి పాది ఇద్దరు చూసేదానికి నలుగురు చూడవచ్చు అన్నమాట.
అవును.
ఇది ప్లస్ పాయింట్ అయితే ఇది balakrishna గారికి కూడా చాలా సంతోషించదగ్గ విషయం అన్నమాట. balakrishna ఫ్యాన్స్కి అయితే పండగే పండగ.
ఉమ్,
ఈ విధంగా ఆయనకి అన్ని విధాలా కలిసి వచ్చింది balakrishna గారికి.
ఉమ్. సో అంటే సార్, మొన్నటి వరకు కూడా మీరు అన్నట్టుగా ఆ అంటే ఎక్కువ రేట్లలో చూసారు. ఇలాంటి ఆఫర్ ఇవ్వడము ఇప్పుడు న్యూ ఇయర్ కి ఏవో బట్టల షాపుల్లోనో లేకపోతే ఇంకో చోట ఇంకో చోట గిఫ్ట్లు ఆఫర్ పెడుతూ ఉంటారు. బట్ సినిమాకి ఆఫర్ ఇవ్వడం అనేది మాత్రము ఎట్లా ఫీల్ అవుతారు జనాలు?
వస్తుందమ్మా ఇప్పుడు. ఎందుకంటే మనకి మార్కెటింగు ఆహ్, సోర్సెస్‌ని బాగా అన్వేషిస్తున్నారు.
హ్మ్.
ప్రతి ఒక్కటి కూడా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, ఒకటి కొంటే ఇది ఫ్రీ అని అంటున్నారు కదా!
అవును.
ఇది కూడా వస్తుంది సినిమా ఫీల్డ్‌లో కూడా. ఈ సినిమా చూసే వారికి లక్ష రూపాయలు గిఫ్ట్, లక్ష రూపాయలు లాటరీ తీసి వేస్తా ఉంటారు.
ఆ!
ఎందుకంటే సినిమా చూసినట్టయితే ఫస్ట్ టెన్ డేస్ చూసిన వాళ్ళకి ఓ లక్ష లేదా ఐదు లక్షలు ఇటువంటి రోజులు కూడా వస్తాయి.
హ్మ్.
అన్నీ ముందు నేనే చెప్తాను. కనుక రేపు పొద్దున ఏం చేస్తారంటే ఫస్ట్ పది రోజులు కూడా టికెట్ తీసుకొని చూసేవాళ్ళు టికెట్ భద్రపరచుకోండి. పదో రోజు మేము లాటరీ వేస్తాం.
హ్మ్.
లాటరీలో గెలుపొందిన వారికి ఐదు లక్షల రూపాయలు బహుమతి balakrishna గారి చేతుల మీదుగా, లేదా ఆ సినిమాకి హీరో ఎవరో వారి చేతుల మీదుగా మేము ప్రైజ్ మనీ ఇప్పిస్తాము అని చెప్తారన్నమాట.
హ్మ్.
అట్లాంటి రోజులు వస్తాయి.
హ్మ్.
డెఫినెట్గా వస్తాయన్నమాట. మార్కెటింగ్ సోర్సెస్ పెరిగిపోయినాయన్నమాట. అన్వేషిస్తున్నారు ఎలా దీన్ని మార్కెటింగ్ చేసుకోవాలని.
ఆ!
గనక ఎనీవే balakrishna ఆ కథ అంటే ఈ akhanda two కథ కొంచెం క్లిష్టంగా ప్రారంభమైనా సరే హ్యాపీగా నవ్వుతూ పండుగ వాతావరణంలో ముగుస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. balakrishna fans కూడా హ్యాపీగానే ఉంటుంది ఇది.
హ్మ్. సార్ మరి అంటే ఇప్పుడు టికెట్ రేట్ చాలా వరకు తగ్గిచ్చేసారు గదా! అది అంటే మన ఆహ్, రెవెన్యూ ఏమి ఎఫెక్ట్ అవ్వదా సార్ అప్పుడు?
రెవెన్యూ రెవెన్యూ ఎఫెక్ట్ కాదమ్మా. రెవెన్యూ దానికి రావాల్సిన రెవెన్యూ వస్తుంది.
హ్మ్. ఫ్యాన్స్ ఫాలోయింగ్ పెరుగుతుంది.
టికెట్ దానికి రావాల్సిన ఇప్పుడు మీకు ఒకరు చూసేదానికి పది మంది చూస్తున్నారండి.
హ్మ్.
టికెట్ పెద్దదైతే ఒకరు చూస్తారు, టికెట్ చిన్నదైతే కుటుంబం అందరూ వెళ్ళిపోతారన్నమాట. మరి రెవెన్యూ పెరిగినట్టే కదా అక్కడ. ఒక ఒక ఏదైనా కమోడిటీ తాలూకు ఆ రేటు తగ్గించినప్పుడు ఒక సబ్బు తీసుకోవాలనుకోండి, మైసూర్ శాండల్ తగ్గించారు రేటు, నాలుగు సబ్బులు తీసుకుంటారు, ఒక ప్యాక్ తీసుకుంటాం అన్నమాట.
హ్మ్.
అంటే ఆ విధంగా రెవెన్యూని పెంచుకునే మార్గం కలుగుతుంది వాళ్ళకి, ప్రాబ్లం ఉండదు.
ఓకే. ఓకే.
అది.
ఓకే. రైట్ సార్, చూద్దాం అందరూ థర్టీ ఫస్ట్‌ని బాగా ఎంజాయ్ చేయాలని కోరుకుందాము. అలాగే ఆహ్, ముఖ్యంగా అఖండ ఆ క్రేజ్ అయితే ఇంకా తగ్గలేదు. సో, అందరూ కూడా చిల్ అవ్వాలి. కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాలని ఆశిద్దాం sir. Thank you sir.
I wish you all every success అమ్మా.